ఎక్కువగా ఉంది. సమోసాలు, బర్గర్లు, పిజ్జాలు, మోమోలు, నూడిల్స్, రోటీలు ఇలా ఎన్నో ఉన్నాయి. అన్నిటా ఉన్నది మైదా పిండి. ఇంట్లో చేసుకునే పలు రకాల పిండి వంటల్లోనూ మైదా వాడకం ఏనాటి నుంచో ఉంది. ఇక బయట మిఠాయిల దుకాణాల్లో చూస్తే మైదా వస్తువులు లెక్కకు మిక్కిలి. మీరు వంటల ఛానల్లో చూస్తే కారం వస్తువుల్లో, కొన్ని రకాల వంటల్లో మైదా వాడకం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మైదా తినవద్దని చెప్పే నిపుణులు సలహాలు కూడా అవే ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ఇదే ఒక విచిత్రం అనుకోండి. సరే, జిహ్వ చాపల్యం కోసం ఒక్కసారైనా తినకూడదా అంటే అది వారి వారి ఇష్టాలను బట్టి, తరచూ తినకుండా ఉండగలిగే నియంత్రణ శక్తిని బట్టి ఉంటుంది. మనం మాత్రం ఈ వీడియోలో ఈ మైదా తయారీ గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. మైదా పిండిని తయారు చేయడానికి ప్రధాన వనరు గోధుమలు. గోధుమ రొట్టెలు తినే మనకు మైదా కూడా గోధుమల ఉత్పత్తి అని వింటుంటే చిత్రంగానే అనిపిస్తుంది. ఒక గోధుమ గింజను తీసుకోండి. దానిలో బ్రాన్, ఎండోస్పర్మ్, జెర్మ్ అనే మూడు భాగాలుంటాయి. గమనించండి, బ్రాన్ అనేది గోధుమ గింజ పైపొర. అందులో పీచు పదార్థం, ఖనిజాలు, విటమిన్ బి ఉంటాయి. గింజ మధ్య భాగం ఎండోస్పర్మ్. దీంట్లో పిండి పదార్థం, మాంసపు కృత్తులు ఉంటాయి. అయితే ఇవి స్టార్చ్, గ్లూటెన్ రూపంలో ఉంటాయి. ఇక అంతర్గతంగా ఉండే జర్మ్లో విటమిన్లు, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. మైదా తయారీలో బ్రాన్, జర్మ భాగాలను తొలగిస్తారు. ఇక మిగిలింది ఎండోస్పర్మ్, అనగా స్టార్చ్, గ్లూటెన్ రూపంలో ఉన్న పదార్థం. దాన్ని సేకరించి పిండి పట్టి మైదాగా తయారు చేస్తారు. కర్మాగారాల్లో ఈ మైదా తయారీ పద్ధతిని ఇప్పుడు చూద్దాం. గోధుమల పంట కోతతోనే తయారీ ప్రక్రియ మొదలవుతుంది. పంట కోత యంత్రంతో గోధుమ పంటను కోసి గోధుమల్ని వేరు చేస్తారు. వాటిని గోనె సంచుల్లో నింపిన తర్వాత కర్మాగారానికి చేరుస్తారు. ఫ్యాక్టరీలోని ఒక గదిలో పెద్ద జాలి ఉంటుంది. దాని మీద గోధుమ బస్తాల మూతలను విప్పి గోధుమల్ని పోసేస్తారు. ఆ జాలి గుండా కిందున్న పెద్ద కొట్టు గదిలోకి గోధుమలు జారుతూ ఉంటాయి. ఒకప్పటి ధాన్యపు గాదలకు ఆధునిక రూపం ఈ భూగర్భ గదులు. తర్వాత గోధుమల నుంచి నమూనాల్ని సేకరించి ప్రయోగశాలలో పరీక్షిస్తారు. ఆ గోధుమల్లోని తేమ శాతం, మాంసపు కృత్తులు, గ్లూటెన్, ఖనిజాలు, ఇతర పోషకాల పరిణామం తదితర వివరాలు సేకరిస్తారు. అటుపిమ్మట నేలమాళిగలోని గోధుమల్ని ప్రత్యేక కన్వేయర్ బకెట్ల ద్వారా ఫ్యాక్టరీ పై భాగం వరకు మోసుకు వెళతారు. దీన్ని టాప్ టు బాటమ్ అప్రోచ్ అని పిలుస్తారు. అంటే భూమి ఆకర్షణ శక్తి ద్వారా గోధుమల్ని ఎత్తు మించి క్రిందికి పడేలా చేస్తారు. ఆ ప్రక్రియలో అవి శుభ్రం చేయబడుతూ ఉంటాయి. ప్రీ క్లీనింగ్ ప్రాసెస్ లో భాగంగా గోధుమల్ని జల్లెడ డ్రమ్ముల ద్వారా పంపిస్తారు. ఆ జల్లెడ డ్రమ్ములు ఒకే చోట స్థిరంగా ఉండి దొర్లుతూ ఉంటాయి. అప్పుడు గోధుమల్లోని దారాలు, ప్లాస్టిక్ కాగితాలు వంటి పెద్ద పెద్ద చెత్తను తొలగిస్తారు. తర్వాత గోధుమల్ని గ్రావిటీ క్లీనింగ్ లోకి పంపిస్తారు. ఇందులో ఒకదాని మీద ఒకటిగా ఎన్నో జల్లెళ్లు వాలుగా అమర్చుంటాయి. వాటి మీదకు గోధుమలు జల్లులుగా పడుతూ ఉంటాయి. ఆ ప్రక్రియలో గోధుమల్లో కలిసిన ఇతర ధాన్యపు గింజలు, గడ్డి పరకలు వంటివి వేరు చేయబడతాయి. ఆ తర్వాత గోధుమలు ఒక ఫ్లో బ్యాలెన్సర్ గుండా ప్రయాణిస్తాయి. ఆ ప్రయాణానికి ఒక స్టోరేజ్ ట్యాంక్ అమర్చబడి ఉంటుంది. ఇది గోధుమల్ని నింపాదిగా వదిలిపెడుతూ ఉంటుంది.
గోధుమలు ఒక రాశిలాగా కాకుండా కొద్ది కొద్దిగా ముందుకు వెళ్లేలా నియంత్రిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆ గోధుమల్ని మ్యాగ్నెటిక్ డిస్టోనర్ గుండా పంపిస్తారు. ఇందులో ఎలక్ట్రోమాగ్నెటిక్ వస్తువు ఉంటుంది. ఇది గోధుమల్లోని లోహపు వస్తువుల్ని, అంటే నట్లు, బోల్ట్లు, మేకులు, తీగ ముక్కలు వంటి వాటిని ఆకర్షించి పట్టుకుంటుంది. ఆ విధంగా గోధుమల్ని శుభ్రం చేసే ఒక ప్రక్రియ ఇది. ఇలా శుభ్రపడిన గోధుమల్ని వైబ్రో డిస్టోనర్లో వేస్తారు. ఇందులో కదిలే జల్లెళ్లుంటాయి. ఇవి తీవ్ర గతిలో కంపిస్తూ ఉంటాయి. కదులుతూ ఉండే ఆ జల్లెళ్లు గోధుమల్లో ఉండే మొక్క రెమ్మలు, సన్నని నూగుపోగులు ఇలాంటివన్నీ జల్లెడ పడతాయి. తర్వాత అవి డిస్టోనర్లో వేయబడతాయి. ఇందులో ప్రత్యేకమైన కంపించే జల్లెడ ఉంటుంది. ఆ మొత్తం డిస్టోనర్ ఒక వైపుకు వాలి ఉంటుంది. దిగువ భాగం నుంచి దీనిలోకి గాలిని పంపిస్తారు. దీని గుండా గోధుమలు ప్రయాణిస్తుండగా వాటిలోని రాళ్లు, రప్పలు, గాజు ముక్కల వంటి బరువైన పదార్థాలు ఆ జల్లెళ్లలోనే అడుగుకు చేరుకుంటాయి. తేలిగ్గా ఉండే గోధుమలు పై పొరలోకి చేరతాయి. కింద నుంచి గాలి ప్రవాహం నిరంతరాయంగా ఉండడం మూలంగా రాళ్లు, గోధుమలు మళ్లీ కలిసిపోకుండా ఉంటాయి. ఈ సందర్భంలో జాలి అడుగున ఉండిపోయిన రాళ్లు, గాజు ముక్కలు జాలికి ఉన్న ప్రత్యేక అమరిక వల్ల పై పైకి జరుగుతూ వెళతాయి. రాళ్లేమో ముందుకు జరుగుతూ వెళ్లి అంచుల నుంచి కిందకు పెద్ద పాత్రలో పడుతూ ఉంటాయి. గోధుమలేమో భూమి ఆకర్షణ మూలంగా దిగువకు చేరుకుంటూ ఉంటాయి. ఆ గోధుమలు ఈ వైపు అమర్చిన పాత్రలోకి పడుతూ ఉంటాయి. ఈ డిస్టోనర్ చిన్న చిన్న గులకరాలను కూడా వేరు చేస్తుంది. గోధుమ గింజలు అటువైపుకు ఒలిగిపోకుండానే ఈ శుభ్రతా ప్రక్రియ నిర్వహించబడుతుంది. మనం ఇంకా గోధుమల్ని శుభ్రమే చేస్తున్నాం, మైదా తయారీ వైపు వెళ్ళాలి. ఇలా శుభ్రం చేయబడిన గోధుమలు స్కోరర్ యంత్రంలోకి పంపించబడతాయి. ఇందులో ఒక డ్రమ్ములో తిరుగాడే రోలర్ ఉంటుంది. ఈ రెండిటిపైన పళ్ల వంటి ఏర్పాటు ఉంటుంది. డ్రమ్ముకు రోలర్కు మధ్యనున్న సన్నని ఖాళీ ప్రదేశం గుండా గోధుమలు వెళ్లేలాగా ఏర్పాట్లు చేస్తారు. అప్పుడు అక్కడ ఘర్షణ ఏర్పడుతుంది. అంటే పళ్ల మధ్యనున్న గోధుమలు నలుగుతూ ఉంటాయి. కనుక ఆ ఘర్షణలో గోధుమల పైన పేరుకున్న మట్టి, పొట్టు తొలగిపోతాయి. అవి అడుగున ఉన్న జల్లెడ గుండా క్రిందికి పడిపోతాయి. గోధుమలు విడిగా బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ ఇవి ఆస్పిరేషన్ ఛానల్ గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. ఇక్కడ క్రిందికి పడుతున్న గోధుమ గింజల మీదకు గాలి పంకాల ద్వారా గాలిని పంపిస్తూ ఉంటారు. ఆ గాలి దాటికి గోధుమల్లో మిగిలి ఉన్న పొట్టు, ధూళి ఎగిరిపోతుందన్నమాట. ఇప్పుడు శుభ్రపడ్డ గోధుమలు మన చేతికి అందుతాయి. చివరగా ఈ గోధుమల్ని గ్రైన్ వాషర్లో వేస్తారు. అది గోధుమల్ని బాగా కడిగి శుభ్రం చేస్తుంది. అప్పుడే గోధుమల్లోని మురికిపోయి అవి శుభ్రపడతాయి. తర్వాత నీటిని తొలగించి, అంటే వడగట్టి కడిగిన గోధుమల్ని పెద్ద పాత్రలోకి సేకరించి గ్రైన్ డ్రైయర్లో వేస్తారు. ఇందులోనున్న ఎలక్ట్రిక్ హీటర్, గాలి పంకాలు వేడి గాలిని ప్రవహింపజేస్తాయి. వేడి గాలి వీస్తూ ఉండడంతో కన్వేయర్ బెల్ట్ మీదుగా ప్రయాణిస్తున్న గోధుమల్లోని తేమ ఆరిపోతుంది. పొడిబారిన గోధుమలను కన్వేయర్ ద్వారా నిల్వ గదుల్లోకి పంపిస్తారు.
అక్కడ వీటిని పురుగు పుట్ర చేరకుండా, వాతావరణం మూలంగా పాడవకుండా నిల్వ చేసి ఉంచుతారు. ఇంతటితో గోధుమ పంట కోత, వివిధ దశల్లో శుభ్రత, ఆపై నిల్వ చేసే పనులు పూర్తవుతాయి. ఇప్పుడు గోధుమ పిండి కావాలనుకుంటే ఆ గోధుమల్ని పిండి మిల్లుకు పంపించి యంత్రపు తిరగళ్లతో పిండిగా చేస్తారు. ఇది గోధుమ పిండి. మైదా కావాలనుకుంటే ఆ పని వేరే ఉంటుంది. అదేంటో చూద్దాం పదండి. స్టోరేజ్ గదుల్లోని గోధుమల్ని నేరుగా వాటిలోని తేమ శాతాన్ని లెక్కించే పరికరం ద్వారా పంపిస్తారు. ఈ మాయిశ్చర్ మెజరింగ్ డివైస్ లోని మైక్రోవేవ్ అండ్ ఆప్టికల్ సెన్సర్ గోధుమల్లోని తేమను కొలుస్తుంది. ఆపై గోధుమలు టర్బోలైజర్ డెంప్నర్లోకి పంపించబడతాయి. ఇందులో కావాల్సిన పరిమాణంలో నీటిని కలుపుతారు. ఇందులోని రోటర్లు నీటిని గోధుమల్ని బాగా కలుపుతాయి. ఫలితంగా గోధుమల్లోని తేమ 7% నుంచి 20% వరకు పెరుగుతుంది. ఆ గోధుమల్ని హోల్డింగ్ ట్యాంక్ లోకి పంపించి 10 నుంచి 12 గంటల పాటు నిల్వ ఉంచుతారు. అప్పుడు గోధుమల పైపొర బ్రౌన్ మెత్తబడుతుంది, ఎండోస్పెర్మ్ బయటపడుతుంది. ఈ రెండిటి టెక్స్చర్ లోని భేదమే మైదా తయారీకి ముఖ్యం. ఇలా జరిగిన తర్వాత ఆ గోధుమల్ని క్రాకింగ్ మిల్లోకి పంపిస్తారు. ఇందులో రెండు రోలర్లుంటాయి. ఆ రెండు తిరిగే వేగం వేర్వేరుగా ఉంటుంది. రెంటి మధ్య కొద్దిపాటి ఖాళీ ప్రదేశం మాత్రమే ఉంటుంది. ఆ ఖాళీలో నుంచి జారుతున్న గోధుమ గింజ పిండి కాకుండా కేవలం పగులుతుందంతే. అలా బ్రాన్, జెర్మ్, ఎండోస్పర్మ్లు వేరుపడతాయి. వీటి మిశ్రమం కిందకి జారుతుంది. ఇలా గోధుమ గింజల్ని క్రాకింగ్ మిల్లు కేవలం విచ్చుకునేలా చేస్తారు. ఈ మిశ్రమాన్ని ప్యూరిఫైయర్ గుండా పంపిస్తారు. ఇందులో వరుసగా సమాంతరంగా కంపించే జల్లెళ్లుంటాయి. వాటి మీద ఉండే రంధ్రాలు ఎగువ నుంచి దిగువకు వెళ్లే కొద్దీ సన్నగా ఉంటాయి. పగిలిన గోధుమ గింజల మిశ్రమం ఈ జల్లెడ నిర్మాణాల మీద పరుచుకునేలా ఫీడర్లో చల్లుతారు. యంత్రం దిగువ నుంచి వేడిగాలి ప్రవహిస్తూ పైకి వస్తుంది. గోధుమ మిశ్రమంలోని బ్రాన్, జెర్మ్ తేలిక భాగాలు కనుక అవి మిశ్రమం పై భాగానికి చేరతాయి. అంటే ఈ గోధుమ మిశ్రమాన్ని చెరుగుతుందన్నమాట. ఫలితంగా బరువైన ఎండోస్పర్మ్ కింద భాగంలో ఉండిపోతుంది. అదే సమయంలో ఆ వేడిగాలి మూలంగా ఎండోస్పర్మ్ లోని తేమ తొలగిపోతూ పొడిగాను అవుతుంది. ఈ కదిలే జల్లెళ్ల మీంచి దిగుతున్న ఎండోస్పర్మ్ దిగువన ఉన్న పాత్రలోకి చేరుకుంటుంది. బ్రాన్, జర్మ్ వేరే పక్క నుంచి జారుకుంటాయి. ఆ బ్రాన్ జర్మ్ మిశ్రమాన్ని పిండి మిల్లుకు పంపిస్తారు. ఇప్పుడు దిగువన చేరిన ఎండోస్పర్మ్ ఉంది కదా, దీన్ని సెమోలినా లేదా సుజీ అంటారు. అంటే వేరేదో కాదు, రవ్వ, కేసరి, హల్వా, ఉప్మా చేసుకునేది ఈ రవ్వతోనే. ఇంతకీ మనకు మైదా కావాలి కదా అంటారా? ఇదిగో ఈ రవ్వను రోలర్ మిల్ కి పంపించి మైదాగా మారుస్తారు. రోలర్ మిల్లులో ఉన్న ఫీడ్ రోలర్ సహాయంతో సమానంగా సర్ది గ్రైండింగ్ రోలర్ల మధ్యగా పంపిస్తూ పిండి చేస్తారు. తిరగలిలో పిండి చేస్తారు కదా, అలాగే ఈ యంత్రపు తిరగళ్ళు రవ్వను పిండి పడతాయి. అయితే పిండిని మృదువుగా చేయడం కోసం వరుసగా అమర్చబడిన పలు రోలర్ల యంత్రాల గుండా ఈ పిండిని పంపిస్తూ ఉంటారు. ఒక్కో స్థానంలో అది మరింత మరింత మెత్తని పిండిగా నలగ్గొడుతూ చివరికి మెత్తని మృదువైన మైదా పిండిని తీస్తుంది.
ఆ సమయంలో పిండి అణువులు 200 మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణానికి నలగకుండా జాగ్రత్త వహిస్తారు. ఇలా నలిగిన పిండిని ప్లాన్ సిఫ్టర్లోకి పంపిస్తారు. ఇందులో ఒకదాని మీద ఒకటిగా అతి సన్నని రంధ్రాలున్న జల్లెళ్లు ఒక డబ్బాలో పేర్చుంటాయి. అలాంటి జల్లెళ్లు అమర్చిన ఎన్నో డబ్బాలు ఆ ప్లాన్ సిస్టంలో ఉంటాయి. అవి పిండిని అదే పనిగా జల్లెడ పడుతూ ఉంటాయి. కౌంటర్ వీల్ మెకానిజం ద్వారా ఇవి కదులుతూ ఉంటాయి. ఈ ప్లాన్ సిస్టంలోకి దాని పైభాగం నుంచి మెత్తగా నలగొట్టిన సెమోలినాని జార విడుస్తూ ఉంటాయి. అలా అది పైనుంచి కిందకు జల్లెడ గుండా జల్లించబడుతూ అతి మెత్తని పొడి మాత్రమే జల్లెళ్లన్నిటి గుండా ప్రయాణిస్తూ దిగువకు చేరుతుంది. మిగిలిన మరు ఉంటుంది కదా, దాన్ని తిరిగి రోలర్ మిల్లుకి పంపిస్తారు. దాన్ని మరలా అక్కడ తిరగలి పడతారు. ప్లాన్ సిఫ్టర్ దిగువ భాగానికి చేరిన జల్లించబడిన మెత్తని పిండి కణాల పరిమాణం 10 నుంచి 100 మైక్రాన్ల మధ్య ఉంటుంది. ఇదిగో ఈ మెత్తని పిండిని మైదా అంటారు. అయితే ఈ మైదా చూడడానికి పూర్తిగా తెల్లగా ఉండదు. జల్లించబడిన కాసేపటి దాకా దాన్ని గాలికి వదిలేయాలి. అప్పుడది ఆక్సీకరణం చెంది దానంతటా అదే తెల్లగా మారుతుంది. అయితే ఏమాత్రం సమయం కూడా వేచి ఉండడానికి కంపెనీలు సిద్ధంగా ఉండవు. సాధారణంగా చాలా కంపెనీలు పిండిని అంటే మైదాను తెల్లగా చేయడం కోసం దాన్ని పెరాక్సైడ్ లేదా పొటాషియం బ్రోమైడ్ వంటి రసాయనాలతో బ్లీచ్ చేస్తాయి. ఫలితంగా మైదా త్వరగా తెల్లబడుతుంది. ఆ మైదానే విక్రయానికి వస్తుంది. వినియోగదారులు కొనుగోలు చేసి ఆహారంగా తింటూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకుని మన వీడియోని ముగిద్దాం. గోధుమల నుంచి గోధుమ పిండి, రవ్వ, మైదా తయారవుతున్నాయి కదా. వాటితో చేసే వంటకాల రుచులు వేరువేరుగా ఉండడానికి కారణం తెలుసా? మైదాలో బ్రౌన్ జర్మ్ ఉండనే ఉండవు. ఫైబర్, మినరల్స్ కలిసి ఉంటే అవి కార్బోహైడ్రేట్ రుచిని తగ్గిస్తాయి. మరి మైదాలోంచి వాటిని మనం వేరు చేసేస్తున్నాం. ఇక పిండి కణాల పరిమాణం మరో కారణం. నేరుగా గోధుమ నూక పరిమాణం 1000 నుంచి 1500 మైక్రాన్లు ఉంటుంది. సూజీ అంటే గోధుమ రవ్వ పరిమాణం 400 నుంచి 800 మైక్రాన్లు ఉంటుంది. గోధుమ పిండి కణాల పరిమాణం 300 నుంచి 400 మైక్రాన్లు ఉంటుంది. అదే మైదా పిండి కణాల పరిమాణం 10 నుంచి 100 మైక్రాన్లు మాత్రమే. ఇంత సన్నని లేదా మెత్తని పిండితో చేసే ఆహార పదార్థాలు నోటిలోని లాలాజలంతో త్వరగా కలిసి నోటికి బాగా రుచిగా అనిపిస్తాయి. అది కడుపులోకి వెళ్లి త్వరగా అరిగిపోయి గ్లూకోజ్ గా మారి రక్తంలో కలుస్తుంది. ఇలా జరగకూడదనే ఉద్దేశంతోనే జబ్బు పడ్డవారికి, మధుమేహ రోగులకు గోధుమ నూకలతో చేసిన అన్నం, ఉప్మా వంటివి తినమని చెప్తారు. గోధుమ నూక పరిమాణం పెద్దగా ఉంటుంది కనుక నెమ్మదిగా అరుగుతుంది, నెమ్మదిగా శక్తి విడుదలవుతుంది. కనుక డయాబెటీస్ పేషెంట్స్ మైదా తయారీ పదార్థాలకు పూర్తిగా దూరంగా ఉండడం మంచిది. అవి తింటే త్వరగా జీర్ణమై రక్తంలో చక్కెర స్థాయిలు పెంచేస్తాయి కనుక మైదాకు దూరంగా ఉండమని వైద్యులు, ఆహార నిపుణులు సలహా ఇస్తున్నారు. అనారోగ్యంతో ఉన్నవారే కాదు, ఆరోగ్యవంతులు కూడా మైదాకు సాధ్యమైనంత దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. ఇది దీర్ఘకాలంలో వారి ఆరోగ్యానికి మంచి చేస్తుంది. కనుక అరుదుగా తప్ప దాన్ని తినడం ఒక అలవాటుగా మార్చుకోకుండా ఉంటే మంచిది. మైదా పిండి మతలబులు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.